లవ్ స్టోరీ తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకున్న Sekhar Kammula ఇప్పుడు కుబేర సినిమాతో సూపర్ హిట్ ఖాతాలో వేసుకున్నారు. తన రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా విభిన్నమైన కథ, భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. దీంతో ఈ మూవీ సక్సెస్ మీట్ నిర్వహించింది చిత్రయూనిట్. తెలుగు సినీరంగంలో డైరెక్టర్ Sekhar Kammula సినిమాలకు ప్రత్యేకమైన శైలి ఉంటుంది. ప్రేక్షకుల హృదయాలను హత్తుకునే కథలను వెండితెరపైకి తీసుకువస్తుంటారు. అయితే ఇప్పుడు ఆయన తన రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కించిన సినిమా కుబేరా. ఇందులో Akkineni Nagarjuna, Kollywood hero Dhanush, national crush Rashmika Mandanna ప్రధాన పాత్రలు పోషించారు. జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాకు భారీ రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా ఇందులో నటించిన ప్రతి ఒక్కరి యాక్టింగ్ అద్భుతంగా ఉందంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. అలాగే ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ మరో హైలైట్ అయింది. ఇక తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ వేడుకకు మెగాస్టార్ Chiranjeevi ముఖ్య అతిథిగా వచ్చి మూవీ టీంను అభినందించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ, ఇటీవల ఓ ప్రెస్ మీట్లో కుబేర సినిమా విషయంలో తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు. నాగ్ మాట్లాడుతూ, దీపక్ పాత్ర చుట్టూ ఇతర పాత్రలు తిరుగుతాయని Sekhar Kammula కథ చెప్పినప్పుడే నాకు చెప్పారు. అందుకే ఇది నా సినిమా, దీపక్గా నటించడాన్ని ఉద్దేశించి అని భావించి చేశానని ప్రెస్ మీట్లో చెప్పాను. దానిని వక్రీకరిస్తూ సినిమా విడుదలకు ముందు Sekhar Kammula సినిమా అన్నాడు, ఇప్పుడేమో నా సినిమా అంటున్నాడు అంటూ కొన్ని మీమ్స్ చూశాను. అలాగే కొన్ని వెబ్సైట్స్ వార్తలు వచ్చాయి. ఇది దేవా, Dhanush పోషించిన పాత్ర పేరు సినిమా, ఇది దీపక్ సినిమా, ఇది సమీర సినిమా, అన్నింటికీ మించి ఇది Sekhar Kammula సినిమా అంటూ చెప్పుకొచ్చారు. ఈ చిత్రంలో Dhanush బిచ్చగాడి పాత్రలో నటించగా, మంచి చెడుల మధ్య సతమతమయ్యే సిబిఐ ఆఫీసర్ పాత్రలో నాగ్ కనిపించారు. వీరిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా ఇదే. డైరెక్టర్ Sekhar Kammula తెరకెక్కించిన ఈ సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి, ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.